హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి. ఈరోజు మీ అందరికీ పల్లెటూరు స్టైల్లో, గుంటూరు దగ్గర పల్లెటూరు స్టైల్లో చాలా అంటే చాలా కమ్మగా టేస్టీగా పూర్వకాలంలో మిరియాల రసం ఎలా పెట్టేవాళ్ళో అలా చేసి చూపిస్తాను. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ వేలో ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. ఇదైతే నేను మా అత్తయ్య గారు ఊరు వచ్చాను కదండి, గుంటూరు దగ్గర పల్లెటూరు, అక్కడ ముసలి వాళ్ళని అడిగి చేశానమాట. మన రసంలాగే ఉంటుంది, కొంచెం మార్పులు ఉంటాయి. సరే వెళ్ళిపోదాం రండి recipe లోకి. ముందుగా మసాలా కోసం ఒక గిన్నెలోకి ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక రెమ్మ కరివేపాకు, ముప్పావు స్పూన్ వరకు జీలకర్ర, తర్వాత పెద్ద సైజుది వెల్లుల్లిపాయ రెబ్బలు, ఎండుమిరపకాయలు వచ్చి ఆరు లేదా ఏడు ఎండుమిరపకాయలు తుంపి వేసుకోండి. మన రసంలో మనం మెంతులు వేసుకోమండి, నెల్లూరు స్టైల్లో రసంలో మెంతులు అయితే వేయము. ఇక్కడ అవ్వ ఏం చెప్పినారంటే ఒక ఐదు ఆరు మెంతి గింజలు వేయండి అన్నారు. ఒక ఐదు లేదా ఆరు మెంతి గింజలు వేసుకోండి. ఒక అర స్పూన్ వరకు ఇంగు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. బరగ్గా అవసరం లేదండి, మెత్తగానే పట్టుకుంటారంట. కచ్చా పచ్చాగా దంచుకోరంట, బాగా మెత్తగా కొంచెం నీళ్ళేసి, వాళ్ళు అప్పటి కాలంలో కొంచెం నీళ్ళేసి రోట్లో మెత్తగా రుబ్బుకుంటారంట చెప్పింది నాకు. అలాగా మెత్తగా మసాలా ఆడిచి పెట్టుకోండి. ఇప్పుడు అర కేజీ బాగా పండిన టమోటాలని రసం చేసే దబర్లోకి తీసుకొని నేను మొచ్చుకలు తీసేసి తీసేసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు గల్లుప్పు, ఒక స్పూన్ వరకు పసుపు వేసుకొని వీటిని బాగా మెత్తగా చేత్తోనే మ్యాష్ చేయండి. మిక్సీ పట్టుకోవచ్చా అంటే పట్టుకోవచ్చు, కాకపోతే చేత్తో ఇలా చేసినంత టేస్ట్ అనేది దాంతో రాదంట. రోల్ లేదు నాకు అందుబాటులో, అందువల్ల నేను మిక్సీలో వేసాను రసం మసాలా. మీకు ఆ రోల్ ఉంటే కొంచెం నీళ్ళు వేస్తూ మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవచ్చు అనమాట అది. ఇదిగోండి ఈ విధంగా టమోటాలు మెత్తగా పిసికేసాను. ఇదైతే ఒక డెబ్బై ఎనభై గ్రాములంతా చింతపండును కడిగి ఒక పావు లీటర్ నీళ్ళలో నానబెట్టుకొని ఆ పావు లీటర్ నీళ్ళంతా చింత నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు రసానికి సరిపడా ఎంత నీళ్ళు అంటే నేనైతే వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసాను అనమాట. One and half litre water, tomato గుజ్జు, తర్వాత పావు లీటర్ వరకు చింత నీళ్ళు, ఇవంతా వేస్తూ ఐదు రెమ్మల కరివేపాకు ఈ నీళ్ళల్లో వేసి గట్టిగా ఇలా మ్యాష్ చేయండి. ఇలా ఎందుకు అంటే వాళ్ళే చెప్పారండి, వాళ్ళు చెప్పినట్టే చేస్తుందని అనమాట. ఈ విధంగా బాగా గట్టిగా చేస్తూ ఉంటే ఆ టమోటాలు కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ అంతా రసానికి పట్టుకొని ప్రతి బయటికి కూడా చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఈ రసాన్ని ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా సరి చూసుకొని, ఉప్పు లేకపోతే ఉప్పు, కారం తక్కువైతే కూరలో కారం కొంచెం వేసుకోండి, ఏం కాదు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీని కోప్ కోసం పొయ్యి మీద బాండలు పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల నూనె, ఒక స్పూన్ వరకు తిరమాత గింజలు, మనం మిక్సీ ఆడించుకున్న మసాలా, ఇదంతా వేసి బాగా ఈ మసాలాను ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించితే ఎర్రగా వేగుతుంది. ఈ రసానికి మసాలా వేగడమేనండి టేస్టు. ఏవి మిస్ చేయొద్దు. ధనియాలు, మిరియాలు, జీలకర్ర, మెంతులు, ఏం చిన్నుల్లిపాయి, తర్వాత ఇంగువ, ఇవేమి మిస్ చేయొద్దు. ఎండుమిరపకాయలు ఇవన్నీ వేయండి. ఇవన్నీ వేస్తేనే కమ్మగా ఉంటుంది. ఇదిగోండి ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు రసము కొంచెం వేసుకొని బాండిలతో సహా కలుపుకొని రసంలో తిరగమాత వేసేసాను. ఇక్కడ చిన్న టిప్ ఏంటంటే రసం తెల్లకూడదు, తెల్లితే దాంట్లో ఉన్న పవర్ అనేది ఖచ్చితంగా పోతుంది. మరి ఎలా ఉడికిందని తెలుస్తుంది చెప్తాను. పైన నురగ నురగ వస్తుందండి. ఇదిగో వీడియోలో చూపిస్తాను చూడండి, క్లారిటీగా గమనించండి. ఈ విధంగా నురగగా వస్తే సరిపోతుంది, తెల్లకూడదు. తెల్లితే కమ్మదనం పోతుంది, పచ్చిదనం అనేది పోతుంది. రసము తెల్లక తినాలి, పప్పు తెల్లి తినాలి అంటారు కదా, అలా అన్నమాట. ఈ విధంగా నురగొస్తే సరిపోతుంది. ఇప్పుడు కలుపుకొని వేడి వేడిగా అన్నంలోకి వడ్డించుకొని కోడిగుడ్డు పొరిలో కోడిగుడ్డు వేపడం, మటన్ వేపుడో, చికెన్ వేపుడో తింటే సరి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. అస్సలు.